Dear students, welcome to my classroom. సంఖ్యలతో ఆడుకుందాం అనే అధ్యాయంలో మనం భాజనీయత నియమాల గురించి తెలుసుకుంటున్నాం. అదేవిధంగా భాజనీయత నియమాలపైన ఆధారపడినటువంటి సమస్యలు కూడా చేస్తున్నాం. అభ్యాసము 15.4లో కొన్ని సమస్యలు సాధించడం జరిగింది. తదుపరి సమస్యలకు వెళ్లే ముందుగా ఒకసారి మనం 11 యొక్క భాజనీయత నియమాన్ని గుర్తుకు తెచ్చుకుందాం. 11 యొక్క భాజనీయత నియమం ఏంటి? మనకు ఒక సంఖ్యలో బేసి స్థానాలలోని అంకెల మొత్తం సరిస్థానాలలోని అంకెల మొత్తానికి సమానం కావాలి, లేదా వాటి భేదం 11 యొక్క గుణిజమై ఉండాలి. అంటే ఏంటి? 1వ, 3వ, 5వ, 7వ స్థానాల్లోని అంకెల మొత్తం, అట్లాగే 2వ, 4వ, 6వ, 8వ స్థానాలలోని అంకెల మొత్తం సమానమైనా కావాలి, లేదా వాటి భేదం 11 చేత భాగించబడాలి, 11 యొక్క గుణిజమై ఉండాలి. ఇది 11 యొక్క భాజనీయత నియమం. మరి ఇప్పుడు ఈ నియమంపై ఆధారపడినటువంటి సమస్యలు మనం అభ్యాసము 15.4లో సాధిద్దాం. 15.3లో క్రింది సంఖ్యలు 11తో భాగింపబడునో లేదో భాజనీయత నియమముల ఆధారంగా తెలపండి. 7,86,764. మరి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఇవ్వబడిన సంఖ్య 7,86,764. ఇందులో ముందుగా బేసి స్థానాలలోని అంకెల మొత్తం మనం కనుక్కుంటాము. బేసి స్థానాలలోని అంకెల మొత్తం అంటే ఏది? 1వది 7, 3వది 6, 5వది 6, వీటి మొత్తం అంటే 7 + 6 + 6 ఎంత అవుతుంది? 19. అదేవిధంగా సరి స్థానాలలోని అంకెల మొత్తం కూడా కనుక్కుంటాము. అంటే ఏంది? 8 + 7 + 4 అంటే ఎంత అవుతుంది? ఇది కూడా 19. సో బేసి స్థానాల్లోని అంకెల మొత్తం సరి స్థానాల్లోని అంకెల మొత్తానికి సమానమైంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య 11 చే భాగింపబడుతుంది. ఒకవేళ సమానం కాని పక్షంలో మనం ఏం చేస్తాం? వాటి భేదం కనుక్కొని ఆ భేదం 11 యొక్క గుణిజం అవుతుందా లేదా పరీక్షిస్తాము. ఓకే, ఇప్పుడు మనకు సమానమైంది కాబట్టి సమస్య లేదు. బేసి స్థానాల్లోని అంకెల మొత్తానికి సరి స్థానాల్లోని అంకెల మొత్తం సమానం కాబట్టి ఇవ్వబడిన సంఖ్య 11 చేత నిశ్శేషంగా భాగింపబడుతుంది. తదుపరి సమస్య 5,36,393.
ఇక్కడ కూడా ఇవ్వబడిన సంఖ్య దానిలోని బేసి స్థానాల్లోని అంకెల మొత్తం 20 అయింది. సరి స్థానాల్లోని అంకెల మొత్తం చూస్తేనేమో 9 అయింది. ఇలా సమానం కాని సందర్భాలలో మనం పరీక్షించాల్సింది ఏంది? వీటి యొక్క భేదం పరీక్షించాలి. బేసి స్థానాల్లోని అంకెల మొత్తానికి సరి స్థానాలలోని అంకెల మొత్తానికి గల భేదం ఎంత అవుతుంది? 20 - 9 ఎంత? 11. 11 11 యొక్క గుణిజమే కదా, 11 ఒకట్ల. కాబట్టి మన మొదటి కండిషన్ సాటిస్ఫై కాకున్నా, సంతృప్తి చెందకున్నా రెండవ కండిషన్ సంతృప్తి చెందింది మనకు. ఏదో ఒక కండిషన్ సంతృప్తి చెందితే సరిపోతుంది. మొదటి కండిషన్ ఏంటి? ఈ రెండు సమానమైన కావాలి. లేదా రెండవ కండిషన్ ఏంది? వీటి భేదం 11 చేత భాగించబడాలి. సో 11 చేత భాగించబడింది భేదం, కాబట్టి మనకు ఇవ్వబడిన సంఖ్య 11 చేత నిశ్శేషంగా భాగించబడును. ఈ విధంగా రెండు నియమాల్లో ఏదో ఒక నియమం సంతృప్తి చెందితే అది 11 చేత భాగించబడుతుంది. మూడోది చూద్దామా? 1,10,011. సో ఇవ్వబడిన సంఖ్య బేసి స్థానాల్లోని అంకెల మొత్తం 2 అయింది, సరి స్థానాల్లోని అంకెల మొత్తం 2 అయింది. రెండు సమానం కాబట్టి 11 చేత నిశేషంగా భాగించబడుతుంది. మరొక సమస్య 12,10,121. ఇవ్వబడిన సంఖ్య బేసి స్థానాల్లోని అంకెల మొత్తం సరి స్థానాల్లోని అంకెల మొత్తం రెండు సమానం కాబట్టి 11 చేత నిశేషంగా భాగించబడును. ఇంకో సమస్య 7,58,043. ఇవ్వబడిన సంఖ్య బేసి స్థానాల్లోని అంకెల మొత్తం సరి స్థానాల్లోని అంకెల మొత్తం రెండు సమానం కాలేదు. సమానం కాలేదు కాబట్టి ఏం చేస్తాం? వాటి యొక్క భేదం ఎంత? 19 - 8 11. 11 అంటే 11 ఒకట్ల, అంటే 11 యొక్క గుణిజం అవుతుంది. కాబట్టి 11 చేత నిశేషంగా భాగించబడును. తదుపరి సమస్య 83,38,472. ఇది ఇవ్వబడిన సంఖ్య రాస్తాం, బేసి స్థానాల్లోని అంకెల మొత్తం రాస్తాం, సరి స్థానాల్లోని అంకెల మొత్తం రాస్తాం. ఇప్పుడు ఈ రెండు సమానం కాలేదు. పోనీ వాటి యొక్క భేదం చూద్దామా? భేదం 1 11 యొక్క గుణిజం కాదు కాబట్టి మనం ఇవ్వబడిన సంఖ్య 11 చేత నిశేషంగా భాగించబడదు అని రాస్తాం. అదేవిధంగా ఇంకొకటి 54,678.
బేసి స్థానాల్లో అంకెల మొత్తం తీసుకున్నాం, 19 అయింది. సరి స్థానాల్లోని అంకెల మొత్తం తీసుకుంటే 11 అయింది. సమానం కాలేదు కాబట్టి వీటి భేదం ఎంతో చూస్తాం. 19 - 11 = 8. 8 అనేది మనకు ఇక్కడ 11 యొక్క గుణిజం కాదు కాబట్టి ఇది 11 చేత నిశేషంగా భాగించబడదు. తదుపరి ఇంకో సమస్య చూద్దాం. 13,431. సో ఇవ్వబడిన సంఖ్య 13,431. ఇందులో బేసి స్థానాల్లోని అంకెల మొత్తం 1 + 4 + 1 6. అదేవిధంగా సరి స్థానాల్లోని అంకెల మొత్తం 3 + 3 6. రెండు కూడా సమానమైనవి కాబట్టి ఇవ్వబడిన సంఖ్య మనకు 11 చేత నిశేషంగా భాగించబడుతుంది. మరొక సమస్య 4,23,423. కాబట్టి గమనించండి, సమానమైంది కాబట్టి 11 చేత నిశేషంగా భాగించబడుతుంది. మరొక సమస్య, ఒకే రకమైన సమస్యలు ఎక్కువగా ఇచ్చాడు కాబట్టి నేను మీకు వివరించట్లేదు, మీరు గమనించండి, సొంతంగా చేయడానికి ప్రయత్నించండి. ఓకే, తదుపరి ఇంకొక సమస్య మనం చూద్దాం. ఒక సంఖ్య 8తో భాగింపబడిన 4తో కూడా భాగింపబడును, వివరించండి అంటున్నాడు. మరి 8తో భాగింపబడే సంఖ్య అంటే మనం దాన్ని 8 యొక్క గుణిజంగా రాయవచ్చు, లేదా 8 యొక్క లబ్ధంగా రాయవచ్చు. మరి ఇప్పుడు ఆ సంఖ్య 8 యొక్క లబ్ధంగా రాయవచ్చు కాబట్టి 8 ఇంటూ ఎం అనుకుందాం. ఎం అంటే ఇంగ్లీష్లో మల్టిపుల్, 8 యొక్క గుణిజం కాబట్టి 8 ఇంటూ ఎం అనుకుందాం. అంటే 8 ఇంటూ ఎం రూపంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఇది 8 చే భాగింపబడుతుంది. ఇప్పుడు 72 ఉంది, 72 అంటే 8 ఇంటూ 9, 8 చే భాగింపబడుతుంది. ఆ విధంగా ఇక్కడ ఈ సంఖ్య కూడా 8 ఇంటూ ఎం కాబట్టి 8 చే భాగింపబడుతుంది. ఇప్పుడు ఈ సంఖ్యను నేను 8ని 4 ఇంటూ 2 రాసుకున్నాను.
మరి 4 ఇంటూ 2 ఇంటూ ఎంని మళ్ళీ 4 ఇంటూ 2 ఎంగా వర్గీకరించారు. 2 ఎం అంటే 2 ఇంటూ ఎం. ఇప్పుడు దీన్ని గమనిస్తే మనకు 4 ఇంటూ అని ఉంది కాబట్టి 8 ఇంటూ అని ఉన్నప్పుడు 8 చే భాగింపబడింది కాబట్టి 4 ఇంటూ అని ఉందంటే 4 చేత భాగింపబడుతుంది. అంటే ఇది 4 యొక్క గుణిజం కూడా అవుతుంది. కాబట్టి ఒక సంఖ్య 8 చే భాగింపబడితే అది 4 చే కూడా భాగించబడుతుంది. ఇది సమస్య యొక్క సాధన. తదుపరి ఇంకో సమస్య. ఒక మూడంకెల సంఖ్య 4A3 మరొక మూడంకెల సంఖ్య 984 కలపగా ఏర్పడే సంఖ్య 13B7. అంటే ఇక్కడ పదుల స్థానంలోని అంకె బి అన్నమాట, ఇక్కడ పదుల స్థానంలోని అంకె ఏ అన్నమాట. ఈ సంఖ్య 11 చే నిశేషంగా భాగింపబడుతుంది. అయినా ఏ ప్లస్ బి కనుక్కోండి. ఇది మన సమస్య. ముందుగా మొదటి మూడంకెల సంఖ్యను కనుక్కోవడానికి, అంటే అందులో ఏ ఉన్నటువంటి ఈ 4A3లో ఏ కనుక్కోవడానికి దీనికి మనకు ఏంది, దీనికి కావాల్సినటువంటి హింట్ మనకు ఇవ్వలేదు ముందుగా. కానీ ఈ 13B7 అనేది మాత్రం 11 చేత నిశేషంగా భాగింపబడుతుంది అని ఇవ్వడం జరిగింది. మరి 11 చేత నిశేషంగా భాగించబడుతుందంటే ఏమవుతుంది? బేసి స్థానాల్లోని అంకెల మొత్తం సరి స్థానాల్లోని అంకెల మొత్తం సమానం అవుతుంది కదా. 11 యొక్క గుణిజం కూడా కావచ్చు అనుకున్నాం. కానీ ఇక్కడ మనం గమనిస్తే సరిస్థానాల్లోని అంకెల మొత్తం 3 + 7 ఏమవుతుంది? 10. ఇప్పుడు భేదం ఏం కావాలి? 11 యొక్క గుణిజం కావాలంటే 21 కావాలి కనీసం. 21 కావాలంటే ఇక్కడ 1 ఉంది, మరి బి దగ్గర 20 పెట్టాలి. కానీ 20 అనేది రెండు అంకెల సంఖ్య మనకు, కాబట్టి మనం బి రెండు అంకెల సంఖ్య అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఇది ఈ బేసి స్థానాల్లోని అంకెల మొత్తం సరి స్థానాల్లోని అంకెల మొత్తానికి భేదం 11 యొక్క గుణిజం అయ్యే అవకాశం లేదు, కేవలం సమానం అయ్యే అవకాశం మాత్రమే ఉంది. కాబట్టి ఇప్పుడు మనం అదే కండిషన్ రాస్తాం. 11 చేత నిశేషంగా భాగించబడుతుంది కాబట్టి బేసి స్థానాల్లోని అంకెల మొత్తం సరి స్థానాల్లోని అంకెల మొత్తానికి సమానం. అంటే 1 + b is equal to 3 + 7 అంటే ఎంత? బి is equal to 7 + 3 10, ఈ ప్లస్ 1 పక్షాంతరం చేస్తే -1 9, బి is equal 9 వచ్చింది. ఇంకొక విలువ ఏ కనుక్కోవాలి.
దానికోసం మనకి ఇచ్చిన హింట్ ఏంది? 483ని 984కి కలిపితే 13B7 వస్తుంది. ఈ విధంగా కూడితే 13B7 వచ్చింది. ఒకసారి మనం గమనిస్తే 3కు 4 కూడితే 7 సరిపోయింది, 4కి 9 కూడితే 13 సరిపోయింది. అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏకి 8 కూడితే బి రావాలి కదా. కాబట్టి ఈ సంకలనం ద్వారా ఏ ప్లస్ 8 is equal to B. మరి ఏ ప్లస్ 8 is equal to B అంటున్నామంటే ఇక్కడ మనకు బి విలువ తెలుసు కాబట్టి ప్రతిక్షేపించుకుంటే ఏ ప్లస్ 8 is equal 9, A is equal 9 minus 8 అంటే 1. సో ఈ విధంగా ఏ విలువ వచ్చింది. ఇప్పుడు ఏ విలువ తెలుసు మనకు, బి విలువ తెలుసు. కాబట్టి ఏ ప్లస్ బి విలువ ఏమవుతుంది? 1 ప్లస్ 9 10 అవుతుంది. మనకు కావాల్సిన ఏ ప్లస్ బి విలువ వచ్చేసింది. ఓకే, ఇంతటితో ఈ అభ్యాసం పూర్తయింది. మరి నెక్స్ట్ మనం ఈ భాజనీయత నియమాలపైన మరికొన్ని నియమాలు తెలుసుకుందాం. మొదటిది ఏంటంటే ఏ అను సంఖ్య బి చే భాగించబడిన అది బి యొక్క అన్ని కారణాంకాలచే భాగించబడును. ఇది మొదటి నియమం. ఏ అనే సంఖ్య బితో గనక భాగించబడితే అది బి యొక్క కారణాంకాల చేత కూడా భాగించబడుతుంది. ఇక్కడ నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తున్నాను చూడండి. 36 12 చేత భాగించబడుతుంది, 12 మూళ్ళు. కాబట్టి 12 యొక్క కారణాంకాలైన 1, 2, 3, 4, 6ల చేత కూడా భాగించబడుతుంది. చూడండి, 36 1 36లో, 2 18లో, 3 12లో, 4 9లో, 6 6లో, మళ్ళీ 9 4లో. కాబట్టి ఒక సంఖ్య వేరొక సంఖ్య చే భాగించబడితే ఆ రెండో సంఖ్య యొక్క కారణాంకాల చేత కూడా భాగించబడుతుంది. ఇది మొదటి నియమం. మరొకటి, ఏ కామా బిలు పరస్పర ప్రధాన సంఖ్యలైనప్పుడు ఏ మరియు బిల చేత భాగించబడు సంఖ్య వాటి లబ్ధం ఏ ఇంటూ బి చేత కూడా భాగించబడును. అంటే ఏంది? ఒక సంఖ్యకు రెండు వేర్వేరు పరస్పర ప్రధాన సంఖ్యల కారణాంకాలైతే వాటి లబ్ధం కూడా కారణాంకం అవుతుంది, లేదా వాటి లబ్ధం చేత కూడా భాగించబడుతుంది. ఉదాహరణకి 90 అనేది 5 మరియు 9ల చేత భాగించబడుతుంది కదా. చివరికి 0 ఉంది కాబట్టి 5 చే భాగించబడుతుంది, అంకెల మొత్తం 9తో కాబట్టి 9 చే భాగించబడుతుంది. కాబట్టి ఇప్పుడు 5 మరియు 9 ఏంటివి? పరస్పర ప్రధాన సంఖ్యలు. అంటే ఏంటి? మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. 5 యొక్క కారణాంకాలు మనకు 1 5, 9 యొక్క కారణాంకాలు 1 3 9. మరి ఉమ్మడి కారణాంకం ఏంటి ఇక్కడ? కేవలం 1 మాత్రమే. ఈ విధంగా ఉమ్మడి కారణాంకం 1 మాత్రమే కలిగి ఉన్న సంఖ్యలను పరస్పర ప్రధాన సంఖ్యలు అంటాం. పరస్పర ప్రధాన సంఖ్యలు వేరు, ప్రధాన సంఖ్యలు వేరు, గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఇప్పుడు 5 9లకు 1 తప్ప వేరే ఉమ్మడి కారణాంకం లేదు కాబట్టి ఇవి పరస్పర ప్రధాన సంఖ్యలు. మరి వీటి లబ్ధం 5 9 45 చేత కూడా 90 భాగించబడుతుంది. 45 2 అంటే ఒక సంఖ్యకు రెండు పరస్పర ప్రధాన సంఖ్యలు కారణాంకాలు అయితే వాటి లబ్ధం కూడా కారణాంకం అవుతుంది. మరి ఇంకొకటి, రెండు సంఖ్యలు వేరువేరుగా మూడవ సంఖ్యచే భాగించబడినచో వాటి మొత్తం కూడా మూడవ సంఖ్యచే భాగించబడుతుంది. ఏంది? రెండు సంఖ్యలు వేరొక మూడవ సంఖ్యచే భాగించబడితే ఆ రెండు సంఖ్యల మొత్తం కూడా ఆ మూడవ సంఖ్యచే భాగించబడుతుంది. ఉదాహరణకి 20 30 5చే భాగించబడతాయి కాబట్టి వాటి మొత్తం 20 + 30 50 కూడా 5చే భాగింపబడుతుంది. అదేవిధంగా రెండు సంఖ్యలు వేరువేరుగా మూడవ సంఖ్యచే భాగించబడితే వాటి భేదం కూడా ఆ మూడవ సంఖ్యచే భాగించబడుతుంది. అంటే దీనిలాగానే మొత్తం ఏ విధంగా భాగించబడుతుందో భేదం కూడా అదే విధంగా భాగించబడుతుంది అంటున్నాడు. ఇదే ఉదాహరణ తీసుకుంటే 20 30 5తో భాగించబడతాయి కాబట్టి 20 30ల భేదం 10 కూడా 5చే భాగించబడుతుంది. ఇది మరికొన్ని భాజనీయత నియమాలు. వీటిని ఆధారంగా మరొక అభ్యాసాన్ని ప్రారంభించే ముందు ఇంకొకటి చూద్దాం. మూడు వరుస సంఖ్యల లబ్ధం 3చే భాగించబడుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోదగ్గ విషయం. ఎందుకంటే మూడు వరుస సంఖ్యలు అంటే మీరు ఏ మూడు వరుస సంఖ్యలు తీసుకున్నా అందులో ఖచ్చితంగా ఒక 3 యొక్క గుణిజం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 17, 18, 19 మూడు వరుస సంఖ్యల లబ్ధం, అందులో 18 3 యొక్క గుణిజమే కదా. కాబట్టి మొత్తం సంఖ్య కూడా 3 చేత భాగించబడుతుంది. కాబట్టి ఏంది, మూడు వరుస సంఖ్య లబ్ధం ఖచ్చితంగా 3 చేత భాగించబడుతుంది. ఉదాహరణకు 350, 351, 352 ఉంది. ఇందులో 351 అనేది చూడండి, 3 + 5 8 + 1 9, 9 3 చేత భాగించబడుతుంది కాబట్టి 351 3 చేత భాగించబడుతుంది. 351 3 చేత భాగించబడుతుంది కాబట్టి ఈ మొత్తం సంఖ్య కూడా 3 చేత భాగించబడుతుంది. ఓకే, వీటిని ఆధారంగా మరొక అభ్యాసాన్ని మనం ప్రారంభించుకుందాం. అభ్యాసం 15.4. మొదటిది, 25,110 45 చే భాగింపబడునో లేదో సరిచూడండి అన్నాడు. ఇవ్వబడిన సంఖ్య 25,110. 45కు మనకు భాజనీయత నియమం ఉందా? లేదు కదా. కాబట్టి ముందు 45ని రెండు పరస్పర ప్రధాన సంఖ్యలు 5 మరియు 9 లబ్ధంగా రాయవచ్చు కదా. 5 9 45.
కాబట్టి 5తో 9తో భాగించబడితే 5 9 45తో కూడా భాగించబడుతుంది, ఎందుకంటే పరస్పర ప్రధాన సంఖ్యలు కాబట్టి. ముందుగా 5 చే భాగించబడుతుంది, 5 చూడండి, చివరికి 0 ఉంది కాబట్టి 5 చే భాగించబడుతుంది. మరి 9తో ఎట్లా చెక్ చేస్తాం మనం? అంకెల మొత్తం తీసుకుంటే ఎంత? 9. 9 9 చే భాగించబడుతుంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 9 చే భాగించబడుతుంది. ఇప్పుడు పరస్పర ప్రధాన సంఖ్యలైన 5 9 చే భాగించబడుతుంది కాబట్టి వాటి యొక్క లబ్ధం 45 చేత కూడా భాగించబడుతుంది. Therefore 25,110 అనేది 45 చేత భాగింపబడుతుంది. మరొక సమస్య చూడండి. 61,479 81 చే భాగింపబడునో లేదో సరిచూడండి అన్నాడు. చూద్దాం. ఇప్పుడు ఈ 61,479 81 చేత భాగించబడుతుందా లేదా చూడాలంటే 81కి భాజనీయత నియమమైనా ఉండాలి, లేదా దాన్ని రెండు పరస్పర ప్రధాన సంఖ్యల లబ్ధంగా రాయగలిగి ఆ రెండింటి చే భాగింపబడుతుందో లేదో చెక్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మనకు 81 అనేది 81కి మనకు భాజనీయత నియమం అంటూ లేదు. మరొకటి ఏంటి, 81 యొక్క కారణాంకాలు మనం చూస్తే 1, 3, 9, 27, 81. మరి వీటిలో మనకు పరస్పర ప్రధాన సంఖ్యలే లేవు కాబట్టి ఆ రెండు నియమాల ద్వారా మనం సరిచూడలేము. అందుకోసం ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, మరి పరిశీలించనైతే పరిశీలించాలిగా, తప్పదు కదా. కాబట్టి దీన్ని ప్రధాన సంఖ్య లబ్ధంగా నేను విడగొడుతున్నాను. చూడండి ఇక్కడ ఈ విధంగా ప్రధాన సంఖ్య లబ్ధంగా విడగొట్టాను. ఇప్పుడు ప్రధాన సంఖ్యలు రాస్తే 3 × 3 × 3 × 3 × 3 × 11 × 23. ఇందులో మొదటి నాలుగింటి లబ్ధం 3 3 9, 9 3 27, 27 3 81. అంటే 81 × 3 × 11 × 23 అంటే 81 యొక్క గుణిజంగా రాయగలిగినాం కదా. కాబట్టి ఇది 81 చేత నిశేషంగా భాగించబడుతుంది. ఇది ఈరోజు క్లాస్. మనకు తదుపరి క్లాస్లో మరికొన్ని సమస్యలు చేసి ఈ అభ్యాసాన్ని ముగించుకుందాం. అప్పటి వరకు సెలవు. బాయ్.